Telangana రాష్ట్రానికి కాబోయే సీఎం ఎవరు బీఆర్ఎస్ పార్టీ తరపున అని ఆలోచించే పరిణామ క్రమంలో ఎక్కువ మంది నోట వినపడే ఏకైక మాట ఏంటంటే, కల్వకుంట్ల కవితకు అవకాశం ఉంది, ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీలో సీఎం అయ్యే అవకాశం అని భావిస్తున్నారు. ఎందుకంటే ఆమె తెలంగాణ జాగృతి అటువంటి ప్రోగ్రాములు చేసి ఆడోళ్ళలో, స్త్రీలలో మంచి మన్ననలు పొందింది. అంతేకాకుండా లిక్కర్ స్కామ్లో కూడా ఇరికి, ఆ లిక్కర్ స్కామ్లో ఢిల్లీలో అవెన్యూ కోర్టులో హాజరుగా ఉంది. ఇప్పుడు ప్రస్తుతం జైలు జీవితాన్ని గడుపుతుంది. ఈ జైలు జీవితానికి సంబంధించిన గుణపాఠాలు, సమాజం పట్ల ఉన్న ఆమెకు అవగాహన, ఈ రెండు కలిపి కవితను ఖచ్చితంగా రాబోయే 5 సంవత్సరాలలో కాంగ్రెస్ పార్టీ ఎలాగో భూస్థాపితమవుతుంది, కాంగ్రెస్ పార్టీకి మనుగడ ఉండదు, ఉండకుండా చేసే బాధ్యత కూడా మనది. ఆ తర్వాత సీఎం అయ్యే అవకాశం మాత్రం ఖచ్చితంగా కల్వకుంట్ల కవితకే ఉందని మనం భావించవచ్చు. ఎందుకంటే ఆమె దగ్గర ఎన్నో రకాల ఆయుధాలు ఉన్నాయి, వాక్చాతుర్యం ఉంది, మాట్లాడగలుగుతుంది, సమస్యలను ఎదుర్కోగలుగుతుంది, సమస్యలను తప్పించుకోదు, సమస్యల పట్ల పోరాట పటిమ ఉన్నందున ఎవరికైనా సరే పోరాటం చేసేవాడికి విజయం దక్కుతుంది, ఏ పార్టీలోనైనా సరే, ఎక్కడైనా సరే. అదేవిధంగా చూడొచ్చు మనము, సీఎం రేవంత్ రెడ్డిని కేసీఆర్ ఇబ్బంది పెట్టిండని చెప్పి ఆయన ఒక హై డ్రామా, హై ప్రొఫైల్ సృష్టించి ఆ డ్రామాలను ఎదుర్కొన్నట్టు నిరూపించుకొని తనను తాను హీరోగా డిక్లేర్ చేసుకున్నటువంటి గొప్ప రాజకీయ నాటకీయ చతురుడు మన సీఎం రేవంత్ రెడ్డి. సీఎం రేవంత్ రెడ్డి గురించి ఎంత తక్కువగా మాట్లాడినా, ఎంత ఎక్కువ మాట్లాడినా మనం సీఎం రేవంత్ రెడ్డి విజయానికి మాత్రం ఆయనే కారణమని మనం భావించవచ్చు. స్వతహాగా అతను ఒక్కొక్క మెట్టు ఎలా ఎదగాలి, ఎలా ఎక్కాలి, ఎవరిని ఎలా అనగదొక్కాలి, ఏ విధమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి ఆయన చేసిన ప్రతి అడుగు, వేసిన ప్రతి అడుగు, చేసిన ప్రతి పని ముఖ్యమంత్రిని టార్గెట్ పెట్టి ఆయన చేయడం జరిగింది. ఇప్పుడు అదే ధోరణి, అదే పంత కల్వకుంట్ల కవిత సీఎం రేవంత్ రెడ్డి మీద అఖండ ఆక్రోశానికి గురై రాబోయే రోజులలో సీఎం రేవంత్ పైన విపరీతమైన విమర్శలు చేసి దాన్ని స్త్రీలలో ఉన్న సానుభూతి, అలాగే తనపై అనేక రకాల సానుభూతి వర్కౌట్ అయ్యి సీఎం అవుతుంది అనే అవకాశం ఉంది.
ఎందుకంటే రేవంత్ రెడ్డి ఎటువంటి ఫార్ములాను ఫాలో అయ్యిండో కల్వకుంట్ల కవిత కూడా అటువంటి ఫార్ములానే ఫాలో అవుతుంది. కానీ వీళ్ళిద్దరూ ఎవరు మాజీ సీఎం కేసీఆర్ ఫార్ములాను ఫాలో కావడం లేదు. ఎందుకంటే కేసీఆర్ అనేది ప్రాంతీయ తత్వాన్ని పట్టుకొని ప్రాంతీయ తత్వం మీద విజయం సాధించి ప్రాంతీయ తత్వాన్ని రెచ్చగొట్టి ప్రాంతీయ తత్వంతోనే అధికారంలోకి వచ్చి సీఎం అయ్యి 5 సంవత్సరాలు, 10 సంవత్సరాలు 2 టర్ములుగా తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా వ్యవహరించిండు. సీఎం రేవంత్ రెడ్డి అలా కాదు, సానుభూతి, తను చేసిన తప్పులను కప్పిపుచ్చుకుంటూ తనను అక్రమంగా ఈ కేసులో ఇరికిచ్చిర్రు అని ఉన్న సీఎం పైన లేనిపోని ప్రపగండాను సృష్టించి నమ్మించి రాజకీయంలోకి వచ్చి రాజకీయ చతురత, నాటకీయ చతురత రెండింటిని మిక్స్ చేసి ఈరోజు సీఎం పదవిని అధిరోహించిండు. ఇదే ఫార్ములాను కల్వకుంట్ల కవిత కూడా లిక్కర్ స్కామ్ విషయంలో బయటికి రాకమానదు. వచ్చిన తర్వాత సేమ్ ఫార్ములా ఫాలో అయ్యి రేవంత్ రెడ్డికి ఎదురు దెబ్బ కొట్టే అవకాశం ఉందని విశ్లేషకులందరూ అంటే ముక్త కంఠంతో చెప్పడం జరుగుతుంది. ఇందులో నిజం లేకపోలేదు. సీఎం రేవంత్ రెడ్డిని ఫాలో అవుతున్నటువంటి కల్వకుంట్ల కవిత ఒకవేళ తెలంగాణ రాష్ట్రానికి సీఎం అయితే తెలంగాణ రాష్ట్రం భవిష్యత్తు ఏంటనే విషయాన్ని రాబోయే వీడియోలో మాట్లాడుకుందాం.